బ్రహ్మదేవుడి ఆదేశంతో మేరుపర్వతం చుట్టూ ప్రదక్షిణా మార్గంలో పయనిస్తూ లోకానికి వెలుతురు పంచుతూ వస్తున్నాడు సూర్యుడు. ప్రదక్షిణ చేసే పర్వతం కావడంతో మిగిలిన దేవతలందరూ మేరువును గౌరవించసాగారు. మేరువు వైభవం వింధ్యపర్వతానికి అక్కసు కలిగించింది. సూర్యుడు మేరువు చుట్టూనే తిరుగుతుండడం, దేవతలు సైతం మేరువును గౌరవిస్తుండడం, మేరువుని గౌరవించే వారెవరూ తనను పట్టించుకోకపోవడం వింధ్యుడి అహాన్ని దెబ్బతీసింది. నారద మహర్షి ఒకనాడు ఆకాశ మార్గాన వింధ్యను దాటుకుని కాశీనగరం వైపు వెళ్తుండగా వింధ్యుడు ఆయనను పలకరించి, మహర్షి, మా పర్వతాల్లో మేరువు గొప్ప, నేను గొప్ప అని అడిగాడు. ఇద్దరూ ఉన్నతులే, ఎవరి గొప్ప వారిదే అని పలికి నారద మహర్షి నారాయణ నామజపం చేస్తూ ముందుకు సాగిపోయాడు. నారదుడి సమాధానం వింధ్యుడికి రుచించలేదు. ఒకనాడు వింధ్యుడు ఉండబట్టలేక సూర్యుణ్ణి అడ్డగించి, ఓ కర్మసాక్షి, ఎన్నో ఏళ్లుగా గమనిస్తున్నాను, నువ్వు ఆ మేరు పర్వతం చుట్టూనే ప్రదక్షిణగా తిరుగుతున్నావు. నా వంక చూసి చూడనట్లు సాగిపోతావేం? నీకిది ఏమైనా మర్యాదగా ఉందా అని నిలదీశాడు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి ఆజ్ఞ మేరకే నేను మేరువు చుట్టూ పరిభ్రమిస్తున్నాను. నేను ఆయన ఆజ్ఞ మీరి లోకరీతిని తప్పితే జీవులకు మనుగడ అసాధ్యం అన్నాడు సూర్యుడు. సూర్యుడి మాటలు వినే స్థితిలో లేని వింధ్యువు, లోకరీతి ప్రకారం నాలాంటి ఉన్నతుల మాట కూడా నెగ్గాలి. రేపటి నుంచి నువ్వు నా చుట్టూ కూడా తిరుగు అని హుకుం జారీ చేశాడు. అయ్యా, నేనేమీ చేయలేను. మేరు పర్వతం మహోన్నతమైనదే కాదు, సృష్టికర్త ఆదేశం కూడా తనకే అనుకూలంగా ఉంది అంటూ సూర్యుడు చక్కా వెళ్ళిపోయాడు. ఊహం దెబ్బతిన్న వింధ్యుడు ఎలాగైనా మేరువుకు గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే తనను తాను అంతకంతకు పెంచుకుని ఆకాశానికి అడ్డుగా నిలిచాడు. ఆ దెబ్బకు సూర్యచంద్రుల గతులు తప్పి లోకం అంధకారంలో మునిగిపోయింది. వింధ్యుడి విశ్వరూపం చూసి దేవతలకు దిక్కు తోచలేదు. వారంతా వెంటనే ఇంద్రుడి వద్దకు పరుగున వెళ్ళి జరుగుతున్న ఉత్పాతాన్ని వివరించారు. లోకానికి తలెత్తిన ఈ విపత్తును తప్పించగల సమర్థుడు అగస్త్యుడు మాత్రమే అని తలచాడు ఇంద్రుడు. వెంటనే దేవతలను వెంట పెట్టుకొని అగస్త్యునికి దగ్గరకు వెళ్ళాడు. వింధ్యుడి ఆగడాన్ని ఆయనకు చెప్పి, మహర్షి, ఎలాగైనా నువ్వే ఈ ఆపద నుంచి తప్పించాలని ప్రార్థించారు. వింధ్యుడి సంగతి నేను చూసుకుంటాను అని అగస్త్యుడు దేవతలకు మాట ఇచ్చి ఇంద్రాది దేవతలను తిరిగి స్వర్గానికి పంపించేశాడు. అగస్త్యుడు తన భార్యతో పాటు కలిసి వింధ్యపర్వతం దిశగా బయలుదేరాడు. దేవతలు మహర్షులు పట్టించుకోవడం మానేసిన తన వైపు అగస్త్యుడు సతీ సమేతంగా వస్తుండడం చూసి వింధ్యుడు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మహర్షి, నా జన్మ ధన్యమైంది. నేను తన వద్దకు రాలేనని ఎరిగి నా జన్మ పావనం చేయడానికి మీరిలా తిరిగి వస్తున్నట్లున్నారు.
మీకు ఏ విధంగా నేను సేవ చేయగలనో ఆదేశించండి అంటూ అగస్త్యుడు ముందుకు మోకరిల్లాడు వింధ్యుడు. ఓ పర్వతరాజా, నేను అత్యవసర పని మీద దక్షిణ దిశగా వెళ్తున్నాను. నువ్వేమో దారికి అడ్డుగా ఇంత ఎత్తుగా ఉన్నావు. అసలే నేను పొట్టివాణ్ణి. నువ్వు కాస్త తల వంచి తగ్గావంటే ఏదోలా నిన్ను దాటుకుని దక్షిణాపథం వైపు వెళ్తాను అని పలికాడు అగస్త్యుడు. ఓహో, ఇదెంత పని అంటూ వింధ్యుడు తల వంచి పూర్తిగా మోకరిల్లాడు. వింధ్యుడు శిరస్సు వంచడమే తరువాయిగా అగస్త్యుడు తన భార్య లోపాముద్రతో కలిసి పర్వతానికి అటువైపు చేరుకున్నాడు. పర్వతరాజా, నాది మరో విన్నపం. పని పూర్తయ్యాక ఏ క్షణాన అయినా ఇటు తిరిగి రావచ్చు. నేను మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు నువ్వు ఇలానే ఉన్నావంటే నేను సులువుగా నా ప్రయాణాన్ని పూర్తి చేయగలను అన్నాడు. మాట నిలబెట్టుకోవడానికి వింధ్యుడు తల వంచుకుని అలాగే ఉండిపోయాడు. అగస్త్యుడు ఇప్పటికీ అటువైపుగా మళ్ళీ రాలేదు. వింధ్యుడు గర్వాన్ని అగస్త్యుడు చాకచక్యంగా అణిచివేశాడు.